Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మరో కొత్త జాబ్తో మీ ముందుకు వచ్చాను. ఈనాడు పేపర్లో మనకి నోటిఫికేషన్స్ రిలీజ్ అయినాయండి. పీజీ ఐఎంఈఆర్ఓలో ఉద్యోగాలండి. చండీగఢ్లోని Post Graduate Institute of Medical Educational and Research ఒప్పంద ప్రాతిపదికన Group A, B, C, okay, Group A, B and C ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులను కోరుకుంటుందండి. మొత్తం మనకి వేకెన్సీస్ వచ్చేసరికి ఫిఫ్టీ నైన్ ఉన్నాయండి. మొత్తం పోస్టు సంఖ్య ఫిఫ్టీ నైన్. దరఖాస్తు ఫీజు వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పదిహేను వందలు. అర్హులైన విద్యార్థులు అభ్యర్థులు ఎవరైనా అర్హులైన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహారులోగా మనకి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలండి. ఎండింగ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి సిక్స్టీన్త్, ఓకేనా? అయితే కింద ఉద్యోగాలకు జనవరి ట్వంటీ ఫైవ్ చివరి డేట్ అండి. ఒకసారి చూసుకోండి వీటికి అప్లై చేశారా లేదా అన్నది, ఓకేనా? వన్ ఫా సమీర్లో వన్ ఫార్టీ సెవెన్ పోస్టులు and diploma, B Sc, B E, B Tech, M E, M Tech, M Sc ఉత్తీర్ణత ఉత్తీర్ణులు అర్హులు. ఈ పోస్టులకు రిలేటెడ్ పూర్తి వివరాలు కావాలి అంటే దీన్ని స్కాన్ చేసి చూడండి, ఓకేనా? ప్రజెంట్ ఈరోజు పోస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఒక్క పోస్టేనండి, ఓకేనా? మనకి వేకెన్సీస్ వచ్చేసరికి ఫిఫ్టీ నైన్ ఉన్నాయి, ఓకే. లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి సిక్స్టీన్, ఓకేనా? వీటికి రిలేటెడ్ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఈ స్కానర్ని స్కాన్ చేయండి అండి, ఓకేనండి. ఇదండి మన వీడియో ఈరోజు వచ్చేసరికి. మరిన్ని లేటెస్ట్ జాబ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.